మా చేసుకుని వస్తారా?
చేస్తే సార్, సార్ ఉండండి సార్, మీరు ఉండండి సార్, ఉంటేనే చేస్తారు
మరి అంటే మన ఖర్చు
ఒకవేళ రేటు లేదు పడుకునే స్థలం అయితే ఇప్పుడే ఆరు కూడా కాల చలి వచ్చేసి ఎట్లా
ఖర్చు చేసేనా అదే మేము కూడా
ఒక్కరు చెప్పడంలా ఇల్లు ఏడొస్తాయంటే ఒక్కరు చెప్పడం, ఒక్క ఆఫీసులు చెప్పడంలా, ఏ బ్లాక్ ఏడా బి బ్లాక్ అంటే ఒక్కరు చెప్పడంలా.
ఇది బి బ్లాక్ సార్, ఇది బి బ్లాక్ మా కాకినాడలో.
ఎవరు ఎత్తుక్కుంటారమ్మా? ఇంటి నెంబర్లు ఏమైనా రాసున్నారా? బి ఏది, ఏ ఏది, సి ఏది నెంబర్లు ఎత్తుక్కున్నారు అంతే కదా. అందరూ ఎత్తుక్కుంటారన్నా కానీ ఆడలేదు, ఇంతకు బ్లాక్ లా ఏం లే.
అంటే ఫస్ట్ అనుకో, ఈ ఫస్ట్ లో రాసినాడంటే ఆ లాస్ట్ వరకు ఒక ఐదిళ్ళ వరకు రాస్తాడు మళ్ళా.
సార్ దగ్గరికి పోయినారు.
ఆ మేడమా?
కాదు కాదు, ఆయన అడుగులు పోయినారు. ఒకళ్ళు రేపు రమ్మంటారా ఫోటోలు పట్టుకొని.
అంటే తిరుపతి నుంచి మీరు రావాలి.
కొంతమంది అటు తిరుపతి,
తిరుపతి అందరిది.
ఆటో నగర్ అంటే తిరుపతి కిందకే కదా.
ఇప్పుడు వాళ్ళు పదివేలు పెట్టారు ఇప్పుడు
వాళ్ళే పెట్టారా?
వాళ్ళే.
ఓ జగనన్న పెట్టాడు
అన్న
ఫుడ్ కూడా ఆయన పెట్టాడా?
శంకుస్థాపన చేశారు రెండు మాటలు అప్పుడు పెట్టారు. ఫుడ్ నీళ్ళు అన్ని ఇచ్చారు.
వాళ్ళే తీసుకొచ్చి
ఎనిమిది వేలు సార్. ఇంకో ఫ్యాన్ ఉన్నది. ఈ పది మంది ఫోటోలు పట్ల ఛార్జింగ్ పోయింది, ఇది పోయిందంట, లేదంట అయిపోయిందంట.
ఉందా?
వాళ్ళు వెళ్ళారు మాట, వస్తారంట. ఏం చేస్తున్నారు?
మిమ్మల్ని తీసుకొచ్చింది ఎవరమ్మా? బస్సు కాదు, బస్సే తీసుకొస్తా అందరినీ. ఇల్లు చూపిస్తాను, ఊరు తీసుకొచ్చారా అని అడుగుతున్నా. వాలంటీర్ ఆడుందమ్మా మీ వాలంటీర్ ఎక్కడ? ఫోన్ చేయండి. వాలంటీర్ ఏం చెప్తుంది? ఎవరు ఇక్కడ చూపించే వాళ్ళు ఎవరు అడగండి. అన్నారు ఒక నలుగురు ఉన్నారు సార్లు ఎవరు అంటే ఆ పక్క లాస్ట్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళు చూపిస్తే ఎవరు చూపిస్తారు? వాలంటీర్ అడగండి, వాలంటీర్ అడగండి, ఎవరు చూపిస్తారు అడగండి.
పన్నారు వాళ్ళు.
పంపించేసి కూడు నీళ్ళు లేక పంపించేసి ఇప్పుడు ఆయన ఏమంటాడు, మీకు ఇష్టమైతే ఉన్నాను
ఆటో నగరేనా? అజయ్ వాళ్ళేనా?
అవును సార్, ఇక్కడ సార్ వాళ్ళు ఫోటో తీసేవాళ్ళు రాలేదు సార్. అడిగినా సతాయిస్తా ఉన్నారు సార్ తెల్లారి నుంచి.
అన్న ఏంటి నా ఫోన్ అన్న, నా ఫోన్
బస్సులు వెళ్ళిపోతారంట, అదొక పక్క బాధ. ఎట్టు పోయేది మీ ఇళ్ళకి? మహేన్నే చెప్పు మా పేరు కానీ లక్ష్మి అంటే బండి బండి వాళ్ళు అనేసి. హలో,
నా ఫోన్
ఏమి యాడికి ఫోటో తీయలేరా?
తెల్లారి నుండి ఏం చేస్తున్నారు? అదే తెల్లారి నుండి ఏం చేస్తున్నారు?
ఇప్పుడు ఏం చెప్పారు? ఇంకొక ఇద్దరు తీసుకొస్తానని వెళ్ళాడు.
పది మందిని తీసుకురమ్మని ఇంకా సగం రేకి అదే పొద్దున్న తోడుకోరావచ్చు. ఈ పాటికి అయిపోయింది.
మేము అడుగుతున్నామని ఇద్దరు తీసుకొస్తామని వెళ్తున్నారు.
పొద్దున్న తోడుకొని వచ్చి ఈ పాటికి అయిపోయింటారు కదా, మన ఇళ్ళకి వెళ్ళిపోయిండొచ్చు కదా.
ఏం చెప్పాడు?
ఏమది అసలు దారుణం అసలు?
తల్లి ఉన్నాడు, ఫోన్ చేసి
ఎవరికైనా ఒకరికి ఇబ్బంది అమ్మా, ఇద్దరు ముగ్గురు పెట్టాలి.
ఉన్నాడా అబ్బాయి కూడా?
చాలా దారుణంగా ప్రవర్తిస్తా ఉంటారు.
వాళ్ళ వరకే ఉన్నారు, ఎవరు ఎవరు పట్టించుకున్న వాళ్ళు కానీ లేరు, అందరూ అట్లా ఉన్నారు. ఎవరు ఏం పేరు సార్ మీరు?
మీ ఒక్కటే మిగిలిపోయింది, అన్నీ వెళ్ళిపోయినారు, అందరూ వెళ్ళిపోయారు. అవును,
ఆడవాళ్ళని కొంచెం కూడా కనికరం లేదా? పోనీ దయాదాక్షిణ్యం ఉండదా? మరి ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా అని ఇన్నిళ్ళకి ఒక మనిషిని పెడితే అట్టమ్మా, ఒక ఇద్దరు ముగ్గురు పెట్టాలి.
సర్వే ఫోన్ కూడా పనిచేయడం అంటే సర్వే కూడా స్విచ్ ఆఫ్ చేస్తున్నాడు అంట. తెల్లారి ఎనిమిది గంటలకు వచ్చారు వీళ్ళందరూ. ఎనిమిది గంటల నుంచి ఇప్పటి నుంచి ఎప్పటి దాకా ఉన్నారు. ఇంతలో ఒక్క రెస్పాన్స్ లేదు, ఏమీ లేదు. ఏం వీళ్ళు రెస్పాన్స్ అయ్యేది నాకు అర్థం కాలే. సర్వేర్ లేరు, వాలంటీర్లు లేరు, ఏ జవాబు లేదు. ఎనిమిది నుంచి వీళ్ళంతా నీళ్లు లేకుండా తిండి లేకుండా కూర్చో అంటే వాళ్ళు ఏం మీరు చేస్తారు?
అసలు
ఒకరు సమాధానం ఇల్లే, ఒకరిలే బీగాలు ఇస్తాను వీళ్ళందరూ పిలిచారు, బీగాలు ఆడిస్తారు, తలుపులే లేదు, బీగాలు ఆడించేస్తారు వీళ్ళకి.
మనకు సమాధానం చెప్పే వాళ్ళన్నా చెప్పు, ఎవరున్నారు చెప్పను.
కనీసం ఒక్క సమాధానం వాళ్ళు ఇస్తారా మనకి?
ఆయన ఏందో ఫోటోలు తీసి ఆయన మాట్లాడతాడు, మాట్లాడతాడు. నిలబడతాడు పోనీ అసలు.
మేము కాదు మేము కాదు.
మీరు ఏ ఏరియామా?
ఎవరిని అడిగినా?
తిరుపతిలో ఆడ మీరు?
మేము ముప్పై నాలుగో వార్డు.
ఏ ఏరియా అమ్మా?
సుందరనగర్,
సుందరనగర్ రైల్వే కాలనీ.
మేము ఉండేది నెహ్రూ నగర్ సార్, ఆయుష్మాన్ బ్యాంక్.
అవును. ఎవరు కృష్ణ మీకు కార్పొరేటరా? వాళ్ళ భార్య అదే వాళ్ళ మిస్సెస్ కదా,
యాదవ్ అన్న, యాదవ్ వాళ్ళ మిస్సెస్ కల్పన. ఆ అమ్మే, ఆ మహాతల్లి. వాళ్ళు పెద్దగా ఉండేవాళ్ళు వాళ్ళకి తెలుస్తుంది, అడుగుతారు.
మా నా ఎదురుగా ఉండే ఇల్లు నాదే, నాది కొండ ఉళ్ళ దేవి ఉళ్ళ రెస్టారెంట్ అది మాదే, ఆ కాంప్లెక్స్ అంతా మాదే, కొండ అంతా.
మా తప్పు మా వెనక వచ్చిన వాళ్ళంతా వెళ్ళిపోయినారు సార్.
ఫస్ట్ మేమే
ఒక ఇరవై మంది ఉన్నాం సార్, ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం.
బస్ అన్నా ఉందా మీకు ఇప్పుడు?
ఆడుంది సార్ ప్రస్తుతానికి. అది వెళ్ళిపోతుందో ఉంటుందో అర్థం కాల
అదే ఆ బస్సు వాళ్ళు ఏమంటున్నారు, మా బస్సు కాదు వచ్చిండేది, మీరు మీ బస్సు వాళ్ళు వెళ్ళిపోయినారు, మా బస్సుకు సరిపోయిన వాళ్ళు ఉన్నారు అంటున్నారు.
అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. మీ బస్సులో మీరే పోండి, ఈ పదహైదు మంది పడుతుంది, ముప్పై మంది ఉన్నారు రూట్కి అని చెప్తా ఉన్నారు.
ఒకవేళ మీ బస్సు ఆ ఫోన్ నెంబర్ ఏంటి, ఆ కండక్టర్ ఫోన్ చేసి అడుగుతాను అని ఆయన అడుగుతాడు. ఎవరు సమాధానం చెప్పేదేడా?
ఎవరు వాళ్ళయ్యా? అవును వాళ్ళయ్యా.
ఇస్తాం అమ్మా.
మనుషులు దొరకని వస్తారు పోయినారా? ఏమ్మా వెళ్తున్నా పెద్దామే,
అబ్బాయిని పిలుచుకొని వచ్చి తీసుకోలేదు నా ఇంతవరకు.
మళ్ళా రేపు వచ్చేదా?
ఇక్కడ తీసినాడు సార్, ఇక్కడ ఫస్ట్ ఇంట్లో తీసినాడు, మూడో ఇంట్లో
అందుకే ఇంకా ఇప్పుడు ఆ సార్ వచ్చాక మా
ఏమన్నా చెప్తే
తీలే.
బైరా పట్టి అంటే అన్న తెలిసినమ్మా అని.
వస్తారు మళ్ళా రేపు వస్తే.
అవునా అంటే అప్పుడు మళ్ళీ ఫోన్ చేస్తానన్నా. సరేనా, సరేనా.
ఏ ఆగోరు ఇచ్చాడు కొండదు అడవిలో చేరుకోలే.
మహి సార్ చేయి మహి,
ఎలా నుండి ఏం ఆట ఆడుకుంటున్నారు
ఏ పిల్ల ఆటలు ఆడుతాండారు మా,
చేయి చేయి చేయి. మా మేము జనసేన వాళ్ళము, నా క్లాస్మేట్ ఆ మనిషి అంతే, దానివల్లే మహి అంటే నా క్లాస్మేట్, దానివల్ల నేను ఫోన్.
కొంచెం కూడా పద్ధతి అనేది లేదు.
అన్నగాని మాకు బాగా తెలిసిన తెల్లారి అడిగినా నేను అన్ననే, వాళ్ళు వచ్చింటే కానీ ఇంత ఇబ్బంది పెట్టరు మాకి.
అయినా పొద్దున వచ్చాం సార్ మేము, కనీసం కొంచెం కనికరం లేదా సార్?
బీపీ ఉంది,
తిండి తిప్పలు లేకుండా ఉన్నాం సార్ అసలు పట్టించుకోకుండా.
ఈడొకరు తీసినారు సార్ ఇద్దరికి, ఈడ నుండి ఆడికి పోయినారు, ఆడి నుండి మళ్ళీ ఆడికి పోయినారు.
వాళ్ళు ఆ లాస్ట్లో ఉన్నారు, వాళ్ళు ఆ లాస్ట్లో ఉన్నారు, వాళ్ళు వాళ్ళిద్దరే ముగ్గురు కదా వాళ్ళు ఆ.
ఆడోళ్ళు ముసలి కూర్చున్నారు. సార్.